ఇదేంటంటే చింతకాయ పచ్చడి. మొన్న చిన్న చింతకాయలు తీసుకొచ్చుకున్నాము, కొన్ని నిన్న పప్పులో వేసుకున్నాను. ఇది పచ్చడి చేద్దామని చేస్తున్నాను. ఇందులో చింతకాయలు దీంట్లో వేస్తున్నాను. మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీంట్లో ముందు ఫస్ట్ పసుపు వేసుకోవాలి. పసుపు తర్వాత కొంచెంగా ఉప్పు, అంటే దీనికి తగ్గట్టు వేసుకోవాలి. ఉప్పు ఎంత అది ఇందులో ఏంటంటే ఉప్పు ఎంత వేస్తామో అంత కారం వేసుకోవాలి. ఇందులో ఉప్పు ఉప్పు వేస్తాను ముందు, పుల్లటికాయలు కాబట్టి పడుతుంది కారం. ఉప్పు పసుపు వేసాను. ఇది ఇది మిక్సీ పడతాను. మిక్సీ పట్టేసి నేను మళ్ళీ ఇందులో కొంచెం కారం కూడా వేస్తాను. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఇట్లా పట్టుకుని ఇట్లా వేసాను కదా ఉప్పు, ఇట్లానే సేమ్ ఇట్లానే వేస్తా కారం కూడా. కాయలు చింతకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఉప్పు ఎంత వేసాను, కారం ఎంత వేసాను మిక్సీ పట్టి మరీ కారం తక్కువగా ఉంటే మళ్ళీ కొంచెం కారం వేస్తాను. ఏది తక్కువైతే అది వేసి మళ్ళీ కలుపుతాను. ఇవి మొత్తం ముందు ఫస్ట్ ఇట్లా మిక్సీ పట్టుకొని పోపు పెడతాను. పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. కొంచెం మెంతులు, అవి కొంచెం చిట్టుపట్టు అన్న తర్వాత పోపు గింజలు పోస్తాను. ఇవి కొంచెం వేగనిస్తే బాగుంటుంది మెంతులు కదా. మొన్న ఏంటంటే నేను పచ్చిమిరపకాయలు వేయించి చేశాను, పోపు పెట్టాను. వేయించి పచ్చిమిరపకాయలు వేయించి నూరి పోపు పెట్టాను. ఇదేంటంటే పొడి కారం వేసి చేస్తున్నాను. ఎక్కువ వంట వాళ్ళు ఏంటంటే చేసేటప్పుడు ఇట్లానే చేస్తారు. అంటే ఒక్కో టేస్ట్ ఒకలా ఉంటుంది, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇది పొడి కారమే చేస్తున్నాను. ఇదంటే కొంచెం ఇంగు, కొంచెం ఇంగువ, ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు రెండు వేయాలి. అదే పులిహోర పోపులాగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం మెంతిపిండి, ఇది వేయించి వేసిందే అందుకనే దీంట్లో వేస్తాను. ఇది వేయించి చేస్తున్న పొడిని కొన్ని మెంతులు పోసాను, మెంతిపిండి వేసాను, కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు వేస్తాను.
ఇదేంటంటే పోపు వేగింది, ఇట్లా బాగుంటుంది. ఇంగు వేసాను, మెంతిపిండి వేసాను, మెంతులు వేసాను, కాసిన పోపులు, కరివేపాకు అన్నీ వేసి ఇందులో పోస్తాను. ఇదేంటంటే పచ్చడి ఇట్లా బాగుంటుంది. అంటే ఒక్కో ఒక్కోసారి ఒక ఇలాగా చేసుకోవచ్చు. మొన్న పచ్చిమిరపకాయలు వేయించేసాను, అదొక టేస్ట్ బాగుంటుంది, అది కూడా నిల్వ ఉంటుంది. అది అయిపోయింది మొన్న పోయిన వారం చేసుకుంటే, అందుకని నిన్న కొంచెం మళ్ళీ తెచ్చాను కాయలు. అందుకని నిన్న కొంచెం పప్పులో చేసుకున్నాము, మిగిలింది ఇట్లా పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి చేస్తుంటే ఒక వారం రోజుల పాటు ఉంటుంది, మనకి నిల్వ ఉంటుంది, ఇబ్బంది లేదు. మన కాస్ట్లీ కదా, పావు కిలోనే యాభై రూపాయలు ఇచ్చారు చింతకాయలని మొన్న శనివారం మార్కెట్లో. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది మంచిగా. చిన్న చింతకాయలు కదా, కొంచెం కారం తక్కువే పడుతుంది. ఒక మనం ఉప్పు మామూలుగా ఎంత వేస్తామో దా అంతనే కారం వేయాలి. వేస్తే అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చింతకాయల్లో పుల్ల చింతకాయలైనా ఉప్పు ఎంత వేస్తే కారం తీసుకోవాలి. ఒక స్పూన్తోనో గ్లాస్తోనో కొలిచి వేసుకుని ఇట్లా అందా ఉప్పు వేసాను కాబట్టి దాంతో ప్రకారం వేసాను, బాగుంటుంది. ఇదేంటంటే పచ్చడి బాగుంటుంది. కొంచెం నూనె పోపు గింజలు అవి నూనె మరి కాస్త వేసి పోపు పెట్టాలి, బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటంటే మీకు చిన్న చింతకాయలు పచ్చడి, ఓన్ చింతకాయలు అంటారు, ఇప్పుడు వస్తాయి శ్రావణ మాసంలో, ఆ కాయలతో చేసిన పచ్చడి బాగుంటుంది.